Hello guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మీకోసమనే two thousand fourteen model Maruti Suzuki Swift vehicle అయితే తీసుకొచ్చాము. ఈ వెహికల్ మన crazycars ఆఫీస్లోనే పార్కింగ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి crazycars vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ ఒక లక్ష పాతిక వేలుగా తిరిగింది. అలానే కలర్ చూసుకున్నట్టయితే మనకి వైట్ కలర్ వెహికల్. ఈ వెహికల్ కూడా మీకు జెడ్డీఐ ప్లస్ జెడ్డీఐ వేరియంట్ అండి. ఈ వెహికల్ మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు చూపిస్తాను డీటెయిల్గా. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద లైట్ మైనస్ స్క్రాచెస్ ఉన్నాయి. హెడ్ లైట్స్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే ఈ వెహికల్కి ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్లో ఈ వెహికల్కి ఈ హెడ్ లైట్స్ అయితే వచ్చాయండి. ఫోర్టీన్లో రాలేదు. కాకపోతే కస్టమర్ మనకి మోడిఫై అయితే చేయించుకున్నారు ఈ వెహికల్ హెడ్ లైట్స్ అనేవి. అలానే అల్లాయ్ వీల్స్ కూడా చూసుకున్నట్టయితే మనకి fifteen inch i twenty alloy wheels వేయించారు. కాదు సీల్ టైర్లు అయితే ఈ వెహికల్ కూడా మనకి వేయించడం జరిగింది కస్టమర్. ఇంటీరియర్ మీరు ఒకసారి చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ మన వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉన్నాయి. Five speed manual gear box వస్తుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్, అలానే స్టీరింగ్ కంట్రోల్ మాడ్యూల్స్ వస్తుంది. ఈ వెహికల్ సైడ్ మిరర్స్ కూడా మీకు ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుందండి. అలానే మీరు బ్యాక్ వ్యూలో చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ కూడా మనకి ఫుల్ మొత్తం కండిషన్లో ఉన్నాయి. ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. జస్ట్ బంపర్ మైన్ బంపర్ మీద మైనస్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలానే బ్యాక్ వ్యూలో కూడా మీరు చూసుకోవచ్చు. వెహికల్ డిక్కీ స్పేస్ అనేది మనకు కొంచెం బాగుంటుందండి ఈ వెహికల్లో. అలానే మైలేజ్ కూడా మీకు చాలా బాగా. డిక్కీలో అయితే మీకు బ్యా లగేజ్ స్పేస్ అనేది ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయి. అలానే లెఫ్ట్ సైడ్లో కూడా మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. టైర్స్ కూడా మనకి ఫోర్ న్యూ టైర్స్ అనేవి కస్టమర్ ఈ వెహికల్కి వేయించాడు. ఒకసారి ఈ వెహికల్ కూడా మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెహికల్ అయితే మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. One point three litre diesel engine అయితే ఈ వెహికల్ అయితే మీకు వస్తుందండి. మనకి చూసుకున్నట్టయితే లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయింది లేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. అలానే వెహికల్ కూడా మనకి మంచి కండిషన్, మైలేజ్ పరంగా కూడా మీకు చాలా బాగా వస్తుంది. వెహికల్ మైలేజ్ చూసుకున్నట్టయితే హైవే మీద ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో వస్తుంది. లోకల్లో చూసుకున్నట్టయితే పదిహేను నుంచి పంతొమ్మిది మధ్యలో వస్తుంది ఈ వెహికల్ అనేది. అలానే ఈ వెహికల్ అయితే మన crazycars ఆఫీస్లోనే ఉంది. చూడాలనుకుంటే వెంటనే విజిట్ అయ్యి ఈ వెహికల్ కూడా మీకు టెస్ట్ డ్రైవ్ ఆప్షన్ ఉందండి. టెస్ట్ డ్రైవ్ అయితే ఇస్తాము, చూసుకొని ప్రైస్ అనేది నెగోషియేట్ చేయొచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి two thousand fourteen model Maruti Suzuki Swift vehicle అండి. మనకి చిన్న ఫ్యామిలీకి తగ్గట్టు బాగుంటుంది. అలానే మైలేజ్ పరంగా కూడా బాగుంటుంది. మీకు మెయింటెనెన్స్ కూడా చూసుకున్నట్టయితే ఉన్న వెహికల్స్ అన్నింటిలో ఈ వెహికల్ అనేది చాలా చీప్ అని చెప్పొచ్చు. మెయింటెనెన్స్ కూడా మీకు ఈ వెహికల్ హెడ్ లైట్స్ కానీ అలావేస్ కానీ కస్టమర్ అయితే మొత్తం మనకి మాడిఫై అయితే చేయించారు. టైర్స్ కూడా న్యూ టైర్స్ అండి. వెహికల్ మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ రూపాయి పెట్టే పని లేదు మీరు వెహికల్కి అయితే. ఈ వెహికల్ ప్రైస్ కూడా కస్టమర్ మనకి నాలుగు లక్షల ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదని నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇచ్చాం, వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. అలానే మన తరపు నుంచి వెహికల్కి అయితే మీకోసం ఫైనాన్స్ అలానే R T O service whole whole A P అండి. ఏపీలో ఎక్కడున్నా సరే మీకు ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. అలానే పద్నాలుగు మోడల్ కాబట్టి తెలంగాణకు కూడా ఈ వెహికల్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు.
తెలంగాణ వాళ్ళకి కూడా మనకి ఫైనాన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాం మనం. అలానే ఈ వెహికల్ అనే కాదు, వన్ ల్యాక్ నుంచి మన దగ్గర ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి కార్స్ కోసం తప్పకుండా మా crazycars ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.